పాత వ్యక్తుల నుంచి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. అట్లనే పార్టీ ప్రక్షాళన దిశగా కూడా కళ్యాణ్ గారు అడుగులు వేస్తా ఉన్నారు ముందు ముందు రోజుల్లో. మరి మేము కూడా పార్టీ పరంగా అందరం సంఘటితంగా అన్ని అందరం ఇన్ఛార్జీలు అయితేనేమి జిల్లా మొత్తంలో సంఘటితంగా ఈ యొక్క జిల్లాలో మార్పును కోరుకుంటా ఉన్నాం. అట్లాగే పూర్వం ఉన్న వ్యక్తుల కంటే మెన్నగా చేసే వాళ్ళని కూడా ఎన్నుకునే అవకాశం ఉంది. మేము కూడా పార్టీకి మా యొక్క సందేశాన్ని పూర్తి స్థాయిలో తీసుకుని పవన్ కళ్యాణ్ గారితో ఒకరోజు భేటీ కావాలని కోరుకొని ఈరోజు అందరం కూడా భేటీ కావడం జరిగింది. ముందు ముందు రోజుల్లో జిల్లా పార్టీలో పెను మార్పులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉందని ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తాం.
ఎందుకని అలా చెప్తున్నారు?
పార్టీ కొంచెం
జిల్లా మీ మీద ఏమన్నా వ్యతిరేకత ఉందా మీకు?
వ్యతిరేకత మాకని కాదండి, మొత్తం టోటల్ జిల్లానే స్తబ్దతగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేది కోరుకుంటా ఉన్నాం అందరం. అది కూడా మా అధిష్టానం దృష్టిలో ఉంది. వారు ఏ నిర్ణయం తీసుకుని మేము శిరసావహిస్తాం.
బాలినేని గారు మీ పార్టీలోకి వస్తామంటున్నారు, వస్తే
వింటున్నాం, అది వింటున్నాము. పూర్తి స్థాయిలో తెలియదు, గతంలో కూడా రూమర్స్ ఉన్నాయి, అది పూర్తి స్థాయిలో ఏమనేది మరి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు దాని విషయం క్లారిటీ ఇస్తారు.
మీరు ఆహ్వానిస్తారా?
మన అధిష్టానం మేము చెప్తే ఆహ్వానించడం మా బాధ్యత కదా.